వంట చేస్తున్నాను, వంట వంట గ్యాస్ మీద. సామాన్లు కడిగి ఫస్ట్ మళ్ళీ వంట చేసింటే సరిపోయిండే. సామాన్లు కడగలేదు ఫస్ట్. మరి మీరేం చేసుకున్నారు వంట ఈరోజు? మా ఇంట్లో మునక్కాయ కూర ఈరోజు. ఏం లేదు, సింపుల్గానే చేస్తాను. మా ఆయనని ముందు ఈడ కిటికీ పెట్టింటే వద్దు అని అరిచినాను అనమాట నేను. ఇటు సైడ్ కిటికీ ఎందుకు అని అరిచినాను నేను. సో ఇటు సైడ్ కిటికీ నాకు బాగా యూజ్ అవుతూ ఉందన్నమాట. వీడియోలు పెట్టు, వీడియో స్టాండ్ లెక్క పని చేస్తూ ఉంది. లేదంటే మా పాప వచ్చేది వీడియో తీయడానికి రోజు. పాప లేకుండా డైరెక్ట్గా నేనే తీసేసుకుంటున్నాను. ఒకందుకు హ్యాపీ. ఐస్ పోతా ఉంది. అదే మా అర్మాన్ గడు స్కూల్ పోకుండా ఇంటికనే ఉన్నాడు అనుకోండి, ఐస్ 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 అని ఏడ్చేటోడు. ఎప్పటికప్పుడు తుడసాల్సి వస్తుందబ్బా. కాలిన్ అయిపోతే స్ప్రే బాటిల్ పెట్టుకుంటాడు, సరిపోతుంది. ఇంకా చూపిస్తాను. ఇది వచ్చేసి మునక్కాయ కూర.
మునక్కాయలు చాలా నేత తీసుకొచ్చాడు మా ఆయన, చాలా అంటే చాలా. ఇలా సింపుల్గా చేసినాను అనమాట, బ్యాళ్ళు ఏం వేయలేదు. ఎందుకంటే బ్యాళ్ళు వేసి హెవీగా చేసేంత నాకు ఇక్కడ ఎక్కువ మునక్కాయలు లేవన్నమాట. అందుకే ఇట్లా సింపుల్గా చేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత నీళ్ళు పోసుకొని ఒకటే విజిల్, అబ్బో ఒకటే విజిలే, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా నేతగా ఉన్నాయి మునక్కాయలు. ఇట్లా ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి నీళ్ళు పోసేసుకొని ఒక్క విజిల్ రానిద్దాం. చాలా రోజుల తర్వాత పొయ్యి కాడ ఎక్కువ పొద్దున నిలబడినా, ఇప్పుడు నేను నిలబడినా కదా, సో అందుకు ఏమవుతుందంటే నడుములు వస్తున్నాయి, విపరీతంగా నడుములు వస్తున్నాయి, హెవీగా వస్తున్నాయి నడుములు. మునక్కాయలు కాదు పిందెలు, పిందెలే అయింది కురాకది. హలో అండి, అది ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, షార్ట్ వీడియో. మీరు చూసినట్లయితే నిన్న కూరాకు చేసేంత వరకు చూసినారు. నా తర్వాత వచ్చేసి ఫుల్ బ్యాక్ పెయిన్ అండి, ఎక్కువ నడుములు నొప్పి, లేచి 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 పోయినాయి నిన్న. అందుకే నేను ఏమి సామాన్లు కూడా కడుక్కోకుండా అట్లే వండుకున్నాను అనమాట. కానీ మళ్ళీ ఎంత నచ్చినా మళ్ళీ పొద్దున్న లేచి కడగాలి కాబట్టి ఇప్పుడు కడుగుతున్నాను నేను. సో ఈరోజు నాకు చాలా పని ఉంది, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి, అలాగే చూస్తూ ఉండండి, ఈవినింగ్ వరకు చూస్తూ ఉండండి, ఓకేనా?
దోసపిండి ఎప్పుడు అయిపోయిందా?
పెట్టు ఛార్జింగ్ పెట్టు కానీ బా. మొన్న చాలా వరకు చాలా మంది వేడి నీళ్ళతో క్లీన్ చేయొద్దు అనుష, దరిద్రం అనుష, అట్లా చేయకూడదు అనుష అని. ఆ రోజు నుంచి మళ్ళీ వేడి నీళ్ళతో ఇంకా క్లీన్ చేయలేదు. అసలు క్లీన్ చేసినా కానీ చూపలేదు, ఏ రోజు చూపలేదు క్లీన్ చేసినా కూడా. చెయ్యాలి ఈరోజు క్లీన్.
ఏమో నువ్వు.
ఏంది ఎట్లా వస్తుంది లెక్క?
నేను చూడు, నేను చూడు.
ఎవరుండరు?
లేదు
నిన్న వాసన వచ్చింది.
అది water, rose water, rose water. అబ్బి అరు అబ్బి అన్నీ ఉండు, బండలు కడిగిందా అన్నీ ఉండు, ఓకేనా? Okay, that's good. అప్ప బచ్చి. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. ఎన్ని వ్లాగులు కంటిన్యూ అవుతాయో ఇట్లా తెలియదు, ఎన్ని రోజులు కంటిన్యూ అవుతాయో కూడా తెలియదు. నేను కొంచెం పని ఉంటే నేను వ్లాగ్ అనేది షూట్ చేయలేదు, బట్ ఒక్క వీడియో ఒక్కటి షూట్ చేసి పోస్ట్ చేశాను అనమాట. సో హ్యాపీ సండే అందరికీ. సండే అంటే మోస్ట్లీ అందరి ఇంట్లో చికెన్ ఆర్ మటన్. మా ఇంట్లో మాత్రం మటనే అనుకుంటా. మా ఆయన కాల్ చేశాడు మటన్ కావాలి అనేసి. హలో అండి, ఇది నెక్స్ట్ డే అనమాట. హ్యాపీ సండే అందరికీ. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మటను ప్రిపరేషన్ ఉంటుంది, అది కూడా వీలైతే షూట్ చేస్తాను బ్లాగు. ఇప్పుడైతే మాత్రం బట్టలు అయితే వాషింగ్ మిషన్ చేస్తున్నాను అనమాట. వాష్ చేయాలి బట్టలు. సండే అంటే నాకు వాషింగ్ డే. ఆల్రెడీ మీ అందరికీ
కూరగాయ
ఏంటిదా
పై గోరింటాకంతా పోయింది. వారం కాదు రెండు వారాలు అవుతుంది. నిన్న పోయింది. అసలు బ్రైట్నెస్ తిరుగుమని నా డీప్ చూపించాలా?
చెప్పు చెప్పు ఇరుగుతుంది నీకు. కానీ మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి నాకు, ఓకేనా? నువ్వు అట్లా పెట్టాకు నాకు భయం అవుతుంది నిన్ను చూస్తుంటే.
చేటి చిమ్మా
వ్లాగ్స్ ఉన్నాయి, షూట్ చేసినాను, కానీ ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు యాప్ ఏమంటారు దాన్ని సపోర్ట్ చేయలేదు.
డిస్కే
యాప్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, ఎడిటింగ్ యాప్ వాటర్ మార్క్ ఉండకుండా ఎడిటింగ్ చేయాలి కదా. సో చాలా ప్రాబ్లం, చాలా ప్రాబ్లం, కొంచెం ప్రాబ్లం కాదు. గంటలు గంటలు ఒక నిమిషం ఎడిట్ చేయడానికి గంటలు గంటలు అది టైం తీసుకుంటుంది. అందుకే నాకు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ పోయిందనమాట. అట్లా అది విషయం. ఏంది ఏం చెప్పి ఇప్పుడు చెప్పిందో చెప్పు.
అదే
ఉంటాయి.
మటన్ ఇది ఎప్పుడే కానొస్తుంది.
ఏం చేస్తున్నావు మరి మరి ఇప్పుడు?
ఇప్పుడా వాడు సంగటి కావాలంటే సంగటి చేసిస్తాను, బూ కావాలంటే బూగలు చేసిస్తా.
వయబ్బా సరే అయితే
ఆమె గుడ్డ నీళ్ళ చేసుకుంటుంది.
సరే. నేను మొన్న ఒక వీడియో చేసింటే ఇట్లనే మామ మటన్ కోసేది. చాలా మంది అది మటన్ కాదు, అది దున్నపోచేలు, మీరు దున్నపోచేలు తింటారా అని అడుగుతున్నారు తెలుసా.
అట్లే కానీ నేను
అట్నే కానీ లేండి వాళ్ళు నమ్ముతారతా?
దున్నిపోతుంది. ఎందుకాయి ఎందుకాయి ఆడ వన్ పెట్టలో తెచ్చేది చూపి.
నాకేంటి తెలుస్తుంది? చూపించుకుంటే ఎట్టాంగా? చాలా మంది అడిగినారు కదా, సో మా అత్త చెప్పింది చూడండి ఆన్సర్ మీకు, ఓకేనా? రే అరు హాయ్ హాయ్ మీరు
ఇది ఆటగానే కొట్టించుకుంటాడు, దున్నుకోదు కాదు గిన్నుకోదు కాదు.
దున్నపోతే కదా ఏం కాదంటావా? సరే సరే, నేను మటన్ కూర చేస్తున్నాను, ఓకేనా? మటన్ అనమాట చేస్తూ ఉన్నా చేస్తూ ఉన్నా చేస్తూ ఉన్నా. నా ట్రైప్యాడ్ ఆడేసినారు పిల్లలు. పెద్ద ట్రైప్యాడ్ ఉంటే నువ్వు పెద్ద వాడతావా అనుష అని నువ్వు మీరు అనొచ్చు, బట్ ఆడేసినారు మరి tripod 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 tripod. ఈరోజు సంక్రాంతికి వస్తున్న మూవీ వచ్చింది దాంట్లో ఓటీటీలో చూసారా? జీ ఫైవ్లో వచ్చింది కదా. ఎన్నికి బా మా అత్తతో మొత్తం ఈ చికెన్ మసాలా ఎందుకు తెచ్చినావుతా?
చికెన్ మసాలా మటన్ మసాలా అదా అది
గరం మసాలా నేను అడిగింది, చికెన్ మసాలా కాదుతా.
గరం మసాలా అదే అయితే.
బా చెప్పి పంపించినే. ఈ కవర్ తీసుకురా
ఇందో సరే,
అట్లా పో, అట్లా కనపడతాను.
బాగా కనతనాలే, బాగా కనతనాలే అమ్మా. అదో అదో
కారం పొడి ఏం కలర్ రంగు లేదా?
బాగుంటుంది,
బా ఏం బాగుంటుందో కానీ రంగు లేదే,
బాగుంటుంది. అదో
రంగు లేదు.
బాగా రంగు అదో అదో రంగు అదో అదో
ఏం రంగు రంగు లేదబ్బా, అంత ఎర్రంగా లేదు.
పర్వాలేదు.
మంట సత్వరంగా అల్లాడి చేప బెండంగా విజిల్ పెడదాం.
నేను బయట మళ్ళీ అయితే.
వెన్నెల పో. ఇప్పుడు సాయంత్రం అయిందనమాట. అప్పుడు మటన్ కూర చేసినాను కదా, అప్పటి నుంచి ఇప్పటికి సాయంత్రం అయిపోయింది. సో మా పాప ఒక్క పొద్దు ఉంది. ఒక్క పొద్దున్నట్లు నాకు కూడా తెలియదు నిజంగా అసలు. పాపం ఇప్పుడు ఆరున్నర ఆరున్నర అయింది కదా, ఒక పొద్దు ఇడిచి నీళ్ళు ఏమో తాగింది.
రెండు గ్లాసులు తాగిన.
సో ఏం తింటావు నాన్న? దోశ వేయమంటావా? మటన్ మటన్ పులుసు దోశ తింటావా? అన్నం గంజి ఉంచి వేస్తాలే. ఎన్ని కావాలి నాన్న?
రెండు.
చాలా అసలు తెలియదు నాకు. ఫస్ట్ ఒక పొద్దు బాగానే ఉండింది బిడ్డ.
ఏమంటే లాస్ట్లో కాస్త తొందరపడినా.
ఏం కాదులే, టయానికి తాగినావులే నీళ్ళు.
అదే నీళ్ళ కోసం కాసేపు తొందరపడినా.
లాస్ట్లో నీళ్ళు నీళ్ళు అని పాపం ఎంపలాడేది.
ఐలస్సు ఐలస్సు అమ్మ వాడు లేడు కదా, ఇంట్లో అంతా కాస్త అల్లరిపోయింది.
చాలా పోయింది, కాస్త కాదు చాలా అల్లరి పోయింది. చెమట వస్తుంది అప్పుడు చూడండి, ఎండల కాలం వచ్చినట్లే ఉంది చెమట. వేస్తాలే నీకు దోశ. మా పాప ఫస్ట్ టైం ఉండింది కాబట్టి ఒక పొద్దు నాకు కొంచెం హ్యాపీ అనమాట. నాకు చెప్పలేదు అసలు, నాకు అసలు ఉండేది కూడా చెప్పలేదు తను అసలు. ఎంత పెన్నమంతా దోశ వేయాలంటే నా వల్ల అస్సలు అస్సలు కాదు, నా వల్ల పెన్నమంతా దోశ అస్సలు రాదు కూడా నాకు.
Nine, one, nine, six, five, two, nine, six, three, six, zero.
సాల్మా రెండు బిడ్డ పాపం ఫస్ట్ టైం ఒక పొద్దు నేను చాలా హ్యాపీ అనిపించి.